అది చూసిన కప్ప రాయి కింద నుండి బయటకు వచ్చి, పెద్ద చేప, పాముతో నేను రాయి కింద ఉన్నానని చెప్తావేమోనని చాలా భయపడ్డాను. అంతకుముందు నీతో గొడవ పడ్డాను కదా. నా గురించి పాముకి అబద్ధం ఎందుకు చెప్పావు? నా జాడ చెప్పలేదు? నీకు నా మీద కోపం లేదా? నీ చేపలతో పాటు నీతో కూడా నేను ఎప్పుడూ తగువులాడతాను కదా. అలాంటి నాకు నువ్వు సాయం చేయడం ఏంటి అని అడిగింది. అప్పుడు పెద్ద చేప, మిత్రమా, మనం ఒకే మడుగులో ఉంటున్న వాళ్ళం. మనలో మనకి ఎన్ని అభిప్రాయ భేదాలు ఉన్నా ఇతరుల నుంచి ఆపద వచ్చినప్పుడు మనమందరం ఒకటే అని అంది. దాంతో ఆ కప్ప పొగరు అణిగి చేపలతో సఖ్యతగా ఉండసాగింది. నీతి: అందుకే ఏ జీవికైనా ఏ ప్రాణికైనా పొగరు పనికిరాదు.